గురుగారు, మనకు గ్రహాల దోషాల గురించి మాట్లాడుకుంటే ఎక్కువ శని గ్రహం గురించి, రాహుకేతుల గురించి, కుజుడి గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు.
అవును అవును
ఈ గ్రహాల దోషాలు ఎక్కువ ఉంటాయా? అంటే మిగతా గ్రహాలవి కూడా ఉంటాయా? ఒకవేళ ఉంటే ఎలాంటి దోషాలు ఉంటాయి?
ఒకటమ్మా, ప్రతి గ్రహము కూడా మనం చేసినటువంటి పాపము పుణ్యము మూలంగా మంచి ఇస్తుంది, చెడు ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి గ్రహము శని మంచి చేసి మంచి కూడా చేస్తుంది.
ఓకే.
ఆయుష్ కావాలంటే ఎలా వస్తుంది అనుకుంటున్నారు? శని భగవానుడు బాగుంటే ఆయుష్ వస్తుంది.
ఓకే.
మోకాలు బాగుండాలి, శని బాగుండాలి. మంచి జాబ్లో ఉండాలి, మంచి బిజినెస్ చేయాలి, శని బాగుండాలి. శని లేకపోతే ఆయుష్ ఉండదు, బిజినెస్ ఉండదు, జాబ్ ఉండదు, ఏమీ లేకుండా ఖాళీగా ఉంటాడు మనిషి.
ఓకే.
అలాగే కుజుడు స్పోర్ట్స్లో రాణించాలంటే కుజుడు ఉండాలి, వెన్నుముక్క బలంగా ఉండాలంటే కుజుడు ఉండాలి, వాటి కారకుడు. ధైర్యం ఉండాలంటే కుజుడు ఉండాలి. అలాగే రాహుకేతులు, నువ్వు మాయలో పడకుండా ఉండాలంటే రాహుకేతులు సంబంధం ఉండాలి. నువ్వు రాహుకేతులు పాడైపోతే ఒక మాయలో ఉంటాడు, ఒక ట్రాన్స్లో ఉంటాడు, ఒక డిప్రెషన్లో ఉంటాడు మనిషి. ఏదో తెలియని ఊహల్లో అపోహల్లో నెగిటివ్ ఎనర్జీస్ తొందరగా కనెక్ట్ అవుతుంటే రాహుకేతులు పాడైపోతాయి. కాబట్టి ప్రతి గ్రహము మంచి చేస్తుంది, ప్రతి గ్రహం ఇబ్బంది ఇస్తుంది. ఇప్పుడు ఈ నాలుగు గ్రహాలు కాకుండా శుభగ్రహాలు ఏమిటి? రవి, రవి అర్ధపాపి అంటారు, చంద్రుడు అండ్ అట్లాగే అందులో క్షీణ చంద్రుడు అయితే వేరేగా ఫలితం వస్తుంది, పూర్ణ చంద్రుడు అంటే పౌర్ణమి చంద్రుడికి అమావాస్య చంద్రుడికి తేడా ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా సహజంగా శుభగ్రహాలు ఏంటి? గురువు, శుక్రుడు, బుధుడు. ఇప్పుడు తొమ్మిది అయిపోయాయి కదా. ఇప్పుడు కామన్గా అందరూ ఏమనుకుంటారు, గురు గురుదశ వస్తే మంచిదేమో అనుకుంటారు. గురువు కనుక పాప అయితే ఎలాంటి ఫలితాలు ఇస్తాడంటే బాగా ఫ్యాట్ అయిపోవడం మనిషి, ఫ్యాటీ లివర్ లాంటివి రావడం, లివర్ పాడవడము. ఇది పాడైతే బాగుంటే అందరితో గౌరవము, పాండిత్యము, అలాగే మంచి టీచర్ అని పేరు తెచ్చుకోవడం, మంచి గైడ్ చేస్తాడని పేరు తెచ్చుకోవడం, మంచి గురువు అని పేరు తెచ్చుకోవడం జరుగుతుంది. పాడైపోతే ఏమవుతుంది అంటే గురువుల ద్వారా కూడా మోసపోతుంటారు వీళ్ళు.
ఓకే.
ఎందుకు పాడవడం జరుగుతుంది అంటే ఇక్కడ మళ్ళీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పూర్వజన్మల్లో గురువుని అది ఇబ్బంది పెట్టినందుకు గురువు పాడే పుట్టాడు. ఇప్పుడు శుక్రుడు పాడయ్యాడు అనుకోండి, వివాహం అవ్వదు తొందరగా. ఒకవేళ అయినా జీవిత భాగస్వామితో గొడవలు నడుస్తూ ఉంటాయి. జీవిత భాగస్వామి చీ నీకేం చేత కదా పో అంటుంటుంది.
ఓకే.
ఆ రకంగా ఏంటంటే శుక్రగ్రహం వివాహానికి కారకుడు, లగ్జరీ కారకుడు, ధనానికి కారకుడు. ఇప్పుడు మీకు లగ్జరీ లేదు, లేకపోతే వివాహం అవ్వట్లేదు, లేకపోతే స్త్రీతో ఇబ్బందులు వస్తున్నాయి, విడాకులు వివాహం చేసుకున్నప్పటి నుంచి ఇబ్బందులు వస్తున్నాయంటే శుక్రుడు పాడయ్యాడని అర్థం. శుక్రుడు ఎప్పుడైతే పాడయ్యాడో వాళ్ళకి ఇబ్బందులు స్టార్ట్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అందుకని అది అర్థం చేసుకోగలగాలి. ఓకే. అలాగే బుధగ్రహం, బుధుడు ఏమి ఇస్తాడు అనుకుంటాం, బుధుడు బుద్ధికి కారకుడు. మంచి వాక్కు కావాలన్నా, మంచి మంచి వాగ్దాటి, ఇప్పుడు చాగంటి గారు, సామవేదం గారు, లేకపోతే గరికపాటి గారు, ఇట్లా కొంతమంది ఉన్నారు చూసారా, వాళ్ళందరూ అద్భుతంగా అసలు అనర్గళంగా మాట్లాడతారు.
అవును.
ఆ అనర్గళంగా మీకు అప్పటికప్పుడు స్ఫురణ కలిగి మాట్లాడుతున్నారు అంటే బుధగ్రహ ప్రభావం అది.
బుధుడు బాగున్నాడు అంటే ఇంకా మార్కెటింగ్లో కొంతమంది చూడండి, అబ్బా ఏం మార్కెటింగ్ చేస్తాడు, ఏం మాట్లాడతాడంటే అంటే బుధుడు బాగుంటాడు. బుధుడు బాగాలేడు అనుకోండి, వాడు ఏం మాట్లాడినా సరే అందరూ మెచ్చుకోరు.
ఓకే.
చే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటారు, లేకపోతే నత్తి నత్తిగా మాట్లాడడం, నర్వ్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం, చర్మ సంబంధించిన రోగాలు రావడం అంతా బుధుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిజినెస్లో లాస్ అవ్వడం. ఇప్పుడు బుధుడు ఎవరికైనా అప్పుల పాల వలన బుధుడే.
హ్మ్.
ఎందుకు? మీకు క్యాలిక్యులేషన్ సరిగ్గా లేదు, బుధుడు క్యాలిక్యులేషన్స్ కారకుడు. నువ్వు లెక్క సరిగ్గా కట్టట్లే, నీ నెలకు యాభై వేలు శాలరీ వస్తుంది అనుకోండి, నువ్వు వచ్చిన దానికంటే మించి నువ్వు నువ్వు ఖర్చు పెట్టేస్తున్నావు, అంటే నీకు లెక్క లేదు.
హ్మ్.
ఎప్పుడైతే మిస్క్యాలిక్యులేషన్ అయిందో ఆ క్రెడిట్ కార్డు ఈ క్రెడిట్ కార్డు వాడేస్తున్నావు, అమ్మో ఈయన అప్పులు అయిపోయాను, నువ్వు మళ్ళీ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతున్నావు ఫోన్లు ఎత్తకుండా.
హ్మ్.
అదే మీ నీకు సరైన క్యాలిక్యులేషన్ ఉంటే యాభై వేలు వస్తుంది నాకు శాలరీ, ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత సేవింగ్ చేయాలి, నీకు లెక్క ఉంటుంది.
హ్మ్.
నీ లెక్క కట్టడానికి బుధుడు కారకుడు. అందుకే బుధుడు పాడైతే ఎక్కువ అప్పులు అవుతాయి.
ఓకే.
అందుకే ఓం అపర్ణాయ నమః అంటే పర్ణములు విడిచిపెట్టినటువంటిది, అంటే ఎండిన ఆకును కూడా ముట్టుకోకుండా అమ్మవారు శివుడి కోసం ప్రార్థన చేసింది, తపస్సు చేసింది.
హ్మ్. హ్మ్.
అప్పుడేంటి, ఆకు కారకుడు ఎవరు? బుధుడు. అందుకని అమ్మవారిని ఆ రకంగా చేసుకుని అప్పులు తీరుతాయంటూ ఉంటారు.
హ్మ్.
ఆ రకంగా ఏంటంటే బుధుడు బుద్ధికి, వాక్కుకి, అప్పులకి వీటికి కారకుడు.
ఓకే.
పాడైతేనేమో మీకు ఈ గ్రహాలు ఇవ్వక్కర్లేదు, శని కుజుడు కేతు ఇవ్వక్కర్లేదు, బుధుడు ఇస్తాడు అక్కడ మీకు.
హ్మ్. హ్మ్.
వ్యాపారంలో నష్టం బుధుడే ఇస్తాడు, శుభగ్రహాలు కూడా ఇస్తాయి.
ఓకే.
స్కూల్ పెట్టి నష్టపోయామంటే గురువు పాడైనట్టు అర్థం.
హ్మ్.
ఇంకొంతమంది రవి నేమ్ అండ్ ఫేమ్ రావట్లేదు అంటే రవి కారణం. రవి బాగుంటే అందుకే సూర్య నమస్కారాలు చేసుకోవాలంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సూర్యుడికి సంబంధించిన దాంట్లో ఇప్పుడు చూడండి, మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళాము, వెళ్ళలేదు, వెళ్తే ఫలితం, లేకపోతే ఏమీ లేదు. కానీ సూర్యుడి విషయంలో అలా కాదు.
హ్మ్.
సూర్యుడిని సూర్యుడిని కనుక ప్రార్థిస్తే అన్నీ వస్తాయి.
హ్మ్.
కానీ సూర్యుడిని కనుక నువ్వు నమస్కరించకపోతే నీకు అక్కడి నుంచి పాపం అనేటువంటిది అంటుంది అంటుతుంది సూర్యుని నమస్కరించకపోతే. ఎందుకు అంటే నువ్వు ఎవరికైనా మంచి చేసావమ్మా, నువ్వు ఎవరికో పాపం రోజు food పెట్టావు, అసలు నీ పేరే ఎవరు, నువ్వు ఎన్ని రోజులు ఎక్కడ తిన్నావంటే ఏదో పేరు చెప్పాడు, ఎలా ఉంటుంది అసలు?
హ్మ్. హ్మ్.
చిచి ఏమిట్రా ఈ అమ్మాయికి నేను రోజు food పెడితే పిలిచి food లేదని సంవత్సరం తర్వాత ఎవరో నాకు తెలియదు అంటే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు మిమ్మల్ని ఈ మీకు తెలుసండి ఏమెవరో నాకు తెలియదు అన్నారు.
హ్మ్.
వన్ మంత్ వన్ ఇయర్ అంతా food తిని మంచిగా food, బట్టలు, షెల్టర్ అన్నీ తీసుకుని మీకు ఎలా ఉంటుంది?
హ్మ్. హ్మ్.
అలాగే మనందరం చేసే మిస్టేక్ ఏంటంటే రోజు సూర్యుడి నుంచి ఎంతో పొందుతూ సూర్యుడికి కనీసం నమస్కారం కూడా చేయం.
అవును.
కృతజ్ఞత అంటే కృతజ్ఞలము అంటే మనం కృతజ్ఞత తెలుపుకోవాల్సినటువంటిది దాన్ని మనం అస్సలు కృతజ్ఞత తెలుపుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
సూర్యుడు నమస్కార ప్రియుడు అంటారు.
హ్మ్. అవును.
సూర్యుడిని చంద్రుడిని మనం మన శాస్త్రాల్లో ఏంటంటే పూజించుకోవాలి.
హ్మ్.
శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, నేను మూడు రకాలుగా కనిపిస్తుంటాను ఈ లోకాల్లో, సూర్యుడుగాను, చంద్రుడుగాను, అగ్నిగాను.
హ్మ్.
అగ్ని రూపంలో ఉన్నది ఆయనే, ఆ నారాయణుడే. సూర్యుడి రూపంలోను చంద్ర రూపంలో ఉన్నది ఆయనే.
హ్మ్.
సూర్య నమస్కారం చేస్తే సూర్యులు అందరూ ఉంటారని చెప్తూ ఉంటారు. భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ని నమః.
హ్మ్.
భానుమండలంలో మధ్యలో ఉంది అమ్మవారు. అదేవిధంగా శివుడు అమ్మవారు, విష్ణువు, యక్షులు, గంధర్వులు, అప్సరసలు, పితృదేవతలు అందరూ ఉంటారు సూర్యుల్లో.
హ్మ్. హ్మ్. ఓకే.
సూర్యుడిని మీరు కనుక రామాయణం చూసినట్లయితే రామాయణంలో అలసిపోతాడు.
హ్మ్.
ఇది రావణాసురుడితో యుద్ధం చేసి చేసి ఎలా కొట్టాలరా ఈ రావణాసురుడిని అర్థం కాదు.
అవును.
ఇలా బాణం పట్టుకుని అలసిపోయి ఉన్నప్పుడు అగస్త్య మహర్షి వచ్చి ఆదిత్య హృదయం చెప్పెళ్తాడు.
హ్మ్.
ఆ సూర్యుడికి సంబంధించిన ఆదిత్య హృదయం చదవగానే ఒకటే దెబ్బకి రావణాసురుడు అయిపోతాడు.
హ్మ్.
ఇలాగా సూర్యుడిని తలుచుకుంటే బయటపడినటువంటివి మనకి శాస్త్రాల్లో చాలా ఉన్నాయి.
హ్మ్.
మనకి అదే రామాయణంలో ఒకసారి ఏం చేస్తాడంటే సీతాదేవిని భయపెడదామని ఒక మాయా తలలు తయారు చేస్తాడు రావణాసురుడు.
హ్మ్.
రాముడిది, లక్ష్మణుడిది, ఇగో నీ మరిదిది, నీ బా నీ భర్తది, వాళ్ళ తలలు నరికేశారు చూసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఆమె అయ్యో ఇంకా ఏంటి వీళ్ళిద్దరు చచ్చిపోయారు కదా అని ఈ రావణాసురుడికి వశమైపోతుందేమో అనే దుర్బుద్ధితో.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు వచ్చి ఇంకోళ్ళు చెప్తారు, లేదు లేదు అదంతా మాయా తలకాలు చూడడం మాయమైపోయాయి అన్నప్పుడు అప్పుడు ఒక వినిపిస్తుంది ఏంటంటే సూర్యుడిని నమస్కరించు అని వస్తుంది.
హ్మ్.
అప్పుడు సూర్యుని నమస్కరిస్తుంది. అంటే ఏంటి, మనలో ఏదైనా సరే భయం ఆవహించినప్పుడు కూడా సూర్య నమస్కారం చేసుకుంటే మనకు భయం పోతుంది.
హ్మ్.
ఓకే, అలాగే మహాభారతంలో కూడా ఉంటుంది.
ఓకే. హ్మ్.
మహాభారతంలో వీళ్ళు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఆ యొక్క ద్రౌపదిని ఒకతను చెరపడదామని చూస్తాడు.
హ్మ్.
అప్పుడు అతను అతను చెరపడుతుంటే అసలు ఆ రాజ్యంలో ఎవరూ అతను ఆపలేరు.
హ్మ్.
అలాంటప్పుడు సూర్యుడిని ధ్యానించినప్పుడు సూర్యుడు అతనిలోంచి ఒక రాక్షసుడిని పంపిస్తాడు.
హ్మ్.
వాడు చెరపడుతూ ఉండగా ఆ రాక్షసుడు ఒక తోపుతో వస్తే ఎక్కడో పడతాడు పోయి.
ఓకే.
ఏమిట్రా ఇలా అయింది, ఏమిటి ఈమె ఈమెకి ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చిందని ఆశ్చర్యపోతాడు. అంటే సూర్యుడిని కనుక నమస్కరిస్తే సూర్యుల్లోనే అందరూ ఉన్నారు కాబట్టి మనకి ఏ సమయానికి ఏం కావాలో వాళ్ళని ఆ సూర్యభగవానుడు పంపిస్తాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నీకు ఆదిత్య హృదయం వచ్చినా రాకపోయినా రోజు కనీసం ఇలా నమస్కారం చేయాలి, నమస్కార ప్రియుడు అంటూ ఉంటారు.
అవును.
ఇవి చేయాలి మనం చేయవలసింది.
ఓకే గురువుగారు.
<laughs> కీర్తి లభిస్తుంది, ప్రమోషన్స్ లభిస్తాయి, సూర్యభగవానుడు ఆరోగ్యం అనుగ్రహం ఉంటే రాజ్యం లభిస్తుంది అని చెప్తుంది శాస్త్రం.
హ్మ్. హ్మ్. ఓకే గురుగారు.